డిసెంబర్ 7వ తేదీన తెలంగాణ వ్యాప్తంగా జరుగు ఆటో, ట్యాక్సీ, ఇతర రంగాల డ్రైవర్ల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి బంద్ను జయప్రదం చేయాలని టీయూసీఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మహాలక్ష్మి పథకం ద్వారా ఉపాధి కోల్పోయినటువంటి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. 2019 నూతన వెహికల్ చట్టాన్ని రద్దు చేయాలని, బేషరతుగా వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రవాణా రంగంలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ల సంక్షేమం కోసం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి వారిని అన్ని రకాలుగా ఆదుకోవాలనేసి మేము టీయూసీఐగా, జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పై సమస్యల పరిష్కారం కోసం డిసెంబర్ 7వ తేదీన హైదరాబాద్లో జరిగేటువంటి మహా ర్యాలీ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని, బంద్లో పాల్గొనాలని అన్ని రకాల డ్రైవర్లందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.